ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే హైడ్రా కమిషనర్ని, హైడ్రా అధికారులని, జిహెచ్ఎంసీ కమిషనర్ని, మేడ్చల్ జిల్లా కలెక్టర్ని, మేడ్చల్ జిల్లా ఇరిగేషన్ అధికారులను, మరియు ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రివర్యులు, తెలంగాణ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు గారిని. ఎందుకంటే రామంతాపూర్ చెరువు విషయంలో గౌరవ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తున్నారు. ఎస్, గత సెప్టెంబర్లో, గత సంవత్సరం సెప్టెంబర్లో హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందండి. ఇష్యూ రామంతాపూర్ పెద్ద చెరువు FTL notification after hearing objections High Court. Telangana High Court on Wednesday directed the state government to issue final notification earmarking the full tank level limit of Ramanthapur పెద్ద చెరువు విత్ ఇన్ 6 మంత్స్. గుర్తుపెట్టుకోండి, విత్ ఇన్ 6 మంత్స్ అయిపోయింది ఎప్పుడో. A bench of Chief Justice Alok Aradhe and Justice G Srinivasarao passed this order adjudicating writ petition filed by the retired professor of Osmania University 2005లో. గుర్తుపెట్టుకోండి, హైడ్రా అసలు ఎందుకు ఉంది, ఎవరి కోసం ఉంది? అసలు సోషల్ మీడియాలో ఏదో అసలు గొప్పగా చెప్పుకుంటుంది. మీరు చెప్పడం కాదు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి ఫస్ట్ కమిషనర్ గారు, హైడ్రా కమిషనర్ గారు. ఎస్, రామంతాపూర్ పెద్ద చెరువు, చిన్న చెరువులో ప్రస్తుతం కూడా నిర్మాణం చేస్తున్నారు FTL బఫర్ జోన్లో. మరి ఏం చేస్తున్నారు? ఉప్పల్ డిప్యూటీ కమిషనర్ పర్మిషన్ ఎలా ఇచ్చాడు? ఇరిగేషన్ అధికారులు ఎన్ఓసి ఎలా ఇచ్చారు? వీళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టి జైల్లో పెట్టాలని ప్రజా సంకల్పం డిమాండ్ చేసింది. బాపట్ల కృష్ణ.